హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra Satish యాదవ్ను. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అల్లోయి నేరడలో అల్లోయి నేరడల్లా అల్లల నేరాడి అల్ల నేరాడి అల్లోయి నేరడల్లా అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా అల్లనే కింద చల్లని చెలిమే అల్లోయి నేరడల్లా ఏ అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా చల్లని సెలవాకు దాదుల మూట అల్లోయి నేరడల్లా
చల్లని సెల్వకు జాతుల మాట
అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా జాతుల మోతాకు దెబ్బతందల్లే అల్లోయి నేరడల్లా అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా జాతుల మోటాకు దెబ్బతందల్లే అల్లోయి నేరడల్లా అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా జాతుల మోట జాతుల మోటాకు జగట్టి అల్లోయి నేరడల్లా ఏ ఏ ఏ అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా మూట కొట్టే రాజు మొగిలి పూరాజు అల్లోయి నేరడల్లా ఏయ్ అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా ఆ తిరిగట్టే రాజు నీలపు రాజు అల్లోయి నేరడల్లా ఐడితే రాజా ఏ అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా
పారనే అనిల్లు పసుపు తోటల్లా అల్లోయినే
అల్లోయి నేరడల్లా
అల్లోయి నేరడల్లా అల్లోయి నేరడల్లా పరనే అనిల్లు పసుపు తోటాలు అల్లోయి నేరడల్లా
అయ్యా అల్లోయి నేరాడల్లో అల్లోయి నేరడల్లా నా నిచ్చనే అనిల్లు నిమ్మ తోటల్లా అల్లోయి నేరడల్లా
నిజాన్ని
అల్లోయి నేరడల్లా అల్లోయి నేరడల్లా నిజనే అనిల్లు నిమ్మ తోటాలు అల్లోయి నేరడల్లా
అయ్యో అల్లోయి నేరాడల్లో అల్లోయి నేరడల్లా ఆ జారనే అనిల్లు దామ తోటల్లా అల్లోయి నేరడల్లా
అల్లోయి నేరడల్లా అల్లోయి నేరడల్లా దాని అనిల్లు జామ తోటాకు అల్లోయి నేరడల్లా
అయ్యో అల్లోయి నేరాడల్లో అల్లోయి నేరడల్లా అవి కుంటలుగా మలగ గడ్డ అల్లోయి నేరడల్లా.
అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో గుండెలకు వండిన కట్టమలకాయ అల్లోయి నేరడల్లో
ఆ కుండలుగా బండిన అయ్యో అల్లోయి నేరాడల్లో అల్లోయి నేరడల్లో ఆ రామయ్య తలవారు రాజహంసాలే అల్లోయి నేరడల్లా.
అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో రామయ్య తలవారు రాజహంసాలే అల్లోయి నేరడల్లో
ఎటు
అయ్యో అల్లోయి నేరాడల్లో అల్లోయి నేరడల్లా అవి సీతమ్మ తలవారు సిద్ధి ముత్యాలే అల్లోయి నేరడల్లా.
అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో సీతమ్మ తలవారు చిట్టుముత్యాలే అల్లోయి నేరడల్లో.
తారాబలము చంద్రబలం సుత్రంతా తారాబలము చంద్రబలమా అని నాగ నాలుగొద్దుల్ల నాగవెల్లి చేయించిండు.
ఆ
ఆ బిడ్డకు ఐదుగురు ముత్తైదుల తోడి ఉడకంగా మూడువాల బియ్యం పోసి, అల్లుడా అల్లుడా చిలికంగద రాజా, నా బిడ్డనిచ్చి నీ చేతులు పెట్టి నీ కాళ్ళు మొక్కుతున్నానండి.
మామయ్య
ఆ
అయ్యా నా బిడ్డను ఎడమ చేత కొట్టబోకు, ఎంగిల్ నోట తిట్టబోకు తండ్రి, గుణవంతుడు కావాలి, బుద్ధిమంతుడు కావాలి నాయనా.
సి
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళకు చేసుకున్న భర్త మంచోడైతే కన్నులను మరిపించేది చేసుకున్న భర్త, అన్నదమ్ముల అవ్వయ్య ఇల్లును మరిపించేది చేసుకున్న భర్త అన్నారయ్యా.
ఆ
చేసుకున్న భర్త తాగువో తోడ తిరుగువో తోడు లంగో దొంగ అయితే మాట మాటకు ఆడదానికి అమ్మగారిల్లారికి వస్తుంది.
ఆ
వీని దొంగలు ఓడువా, వీని మొల్లారం చెప్ప నాయనా ఎందుకించినవా కొంపలకు, ఆ లేకిడి కొంపలకు ఎన్ని ఎందుకు ఇచ్చిన నాయన.
లేకడించదు వారు వచ్చి ఒక్కనాడు బిడ్డ మంచిగున్నాను పోతే
ఒక్కనాడు బిడ్డ బయటికి రాకపోతే నాయన అని ఆ బిడ్డలు ఎదురెదురు చూస్తారు. నా బిడ్డ బుద్ధిమంతురాలు జ్ఞానవంతురాలయ్యా, నా బిడ్డ మంచిగా చూసుకో అల్లుడా, నా బిడ్డ ఇక పైన బిడ్డ నువ్వు పరాయి బిడ్డ, నువ్వు పరాయి బిడ్డ అయినా నిన్ను ఎంత
తెల్లని రాకుండా
జీతాలు అవుతావా పరపాలు అవుతావా?
చేయలేరు బిడ్డ.
ఏమ్మా
నా బిడ్డ పొర్రి బిడ్డలాలా, మీరాడ పిల్లలు ఎన్ని రోజులకు ఉన్న ఒకరింటి పిల్లలే బిడ్డ. పొమ్మాని ఆ గుర్రం మీద కూసుండబెట్టి ఆగో సిలికంగల మహారాజు భార్య తోలుకోని తన రాజ్యం ఏనాడు వెళ్ళిపోతున్నాడో అత్తగారింటి కాడ ఆ తల్లి బతుకుతున్నది రాఘవ.
ఏ ఆ ఆ ఆ
అక్కడి సంగతి ఎక్కడున్నది? ఇక్కడ చిలుగా చంద్రశీల పట్టం లోపట చంద్రశీల మహారాజు ఆగో ఓబామా చిన్నదానా పరాయోళ్ళు మన కొడుకును చూడద్దు, నలుగురింటే నాలుగు లోకాలున్నట్టు అయిపోతుంది. చంద్రశీల పట్టం లోపల చంద్రశీల మహారాజుకు పుట్టాది రోగం కొడుకు పుట్టిందంట, నలుగురింటే నాలుగు లోకాలున్నట్టు అయిపోతుంది.
సాది పెద్ద వన్నమోలే ఆ ఇంటి లోపల సాది పెద్దయ్యంగా పిల్లగాడు ఏమనుకున్నాడు నీలకంఠరాజు, మరి నన్ను పెద్ద తర్వాత ఎన్ని రోజులకున్న తాట తీర్చలేకపాయి, ఎందుకని ఆ గాలి కిటికీ వచ్చి గాలికి కిటికీలోకి వెళ్ళి ఎప్పుడు తొంగి చూసే వరకు కోడి పిలగళ్ళు ఆగో పలకలు పుస్తకాలు పట్టుకొని బడికి ఉరుకంగా పిలగడురో ఆకలితో చూసేనా, పిలగడురో ఆకలితో చూసేనా, గుండెలకు బెల్ల వల్లయా కార్యాలు తల్లు వల్లయా, అవ్వ సత్తిరన్నాడురా అయ్య సత్తిరన్నాడురా, నన్నగన్న నా తల్లి ఇంటకెళ్ళి బయటికి రా, పోనిస్తలేకపోయారా, నేను పోతానన్నాడురా, పలకా బల బంబురా చేతిలో పట్టుకున్నారా, పిలగలి ఎమ్మాడి పోతూనే ఉన్నారు,
అయ్యో రామ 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 ఆజ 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 రామ రామ. పిల్లలు ఎంబాడిగా పోతూ ఉన్నారు,
పిలగల ఎమ్మాడి పోతూనే ఉన్నారు.
పిల్లలు ఎంబాడిగా పోతూ ఉన్నారు.
పోయే వరకు ఎప్పుడు వడవంటైనా కానీ ఊళ్ళో ఉన్న ప్రజలు చూసిండ్రు.
ఆ
ముందట ఊళ్ళో పిల్లగాళ్ళు పోతున్నారు, వెనకకెళ్ళి నీలకంఠరాజు పోతంటే కుంచెడు పురుగులు రాసి పడ్డట్టు తొవ్వ పడ్డట్టు పడుతున్నాయట.
ఆ
ఊళ్ళో ఉన్న ప్రజలు చూసిండ్రు, అయ్యో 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 వరి అన్నలాల తమ్ములాల, ఎవరి కన్నదిరా, లంజాయి కన్నదా, దొంగయి కన్నదా, బహురూపులు ఆడిది బాలసంత ఆడిది, పది రూపాయలకు అటువంటి పరిచి కొంగు వరిచి పోరండి కన్నదారా.
ఆ
ఇన్ని రోజుల బట్టి మన చంద్రశీల పట్టం లోపల కుట్టాది రోగం కొడుకులేడు. మన నడులో ఉన్న రాజుల కత్తిరి మీద చంద్రశీల రాజుకు ఈ ముచ్చటి ఏపి ఆ పోరన్ని కరకర కరకర గొంతులు వద్దామని. అయ్య రమ రమ సీతారామ దేవుడా రమ రమ రమ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రమ రమ సీతారామ దేవుడా రమ రమ రమ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రాజోని మందారామే దేవుడా రమ రమ.
రాజాది మందారమే దేవుడా రామ రామ రామ.
నడిలో ఉన్నది రా రాజుల కచీరు,
రాజుల కతీరు
ఏ నడిలో ఉన్నది రా రాజుల కచీరు,
నడుములో ఉన్నది రాజుల కతీరు
కచ్చిరు వేటికి ప్రజావల్లూరా.
కత్తిరి వేటికి ప్రజావారురా
ఇక రాజుల కన్నుల కన్నుల చూసి
రాజుల కన్ను రా కళ్ళారు
రాజుకు దండాము రత్తకు దండాము.
రాజుకు దండామా రచ్చకు దండామా.
అయ్య ఏమిటయ్య గొప్ప రాజా గొప్ప రాజా,
ప్రజలారా,
ఏమిటయ్య గొప్ప రాజా గొప్ప రాజా
వందనాలు వందనాలు నాయనా.
బిడ్డలారా,
వందనాలు వందనాలు ఓ నాయనో.
ఒక్క ముచ్చటున్నది ఇన్ని రోజుల బట్టి నువ్వు రాజ్యమేలుతంటే ఆకలన్నవారు లేరు, దూపలన్నవారు లేరు, ప్రజలు మంచిగుంటేనే నాకు విలువన్నావు.
ప్రజలారా,
మా కట్టలు చూసినవు తండ్రి, మా బాధలు చూసినవు, కానీ ఇలా జరగరాంది జరిగిందయ్యా.
ఆ
ఏమిటయ్యా ఓ
ఎవడవాడు ఇన్ని రోజుల బట్టి కుట్టాది రోగపోడు మన ఊళ్ళో లేడు. ఆగో అటువంటి మా పిల్లగాళ్ళ ఎమ్మడి ఉరుకుతాండు వాడు. వాని మీద ఈగలు దోమలు మా కొడుకుల మీద బిడ్డల మీద ఆలుతాయి. వాని రోగం మా కొడుకులకు వస్తుంది. ఆగో లంజాయి కన్నదో దొంగ అయి కన్నదో పౌరూపులాడిది బాల సంతాడిది సిగ్గు లేక కన్నదా సెలవు లేక కన్నదానయ్యా.
శివ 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 శివ. ఇక ప్రజలన్న మాటలకు ఓ దేవుడా,
ప్రజలన్న మాటలకు ఓ దేవుడా,
ఇక రాజు సేవన నెట్టినాడు నారాయణ.
రావుసమున పెట్టి నాడే నారాయణ,
ఓరి గుండెలకు వెళ్ళు అనే ఓ దేవుడా,
కుదరి
గుండెలకు తల్లువానే ఓ దేవుడా,
ఇక కార్యాలు తల్లు అనే నారాయణ.
ఇక కార్యాలు తల్లువానే నారాయణ.
నా ఏమిటయ్య ప్రజలారా ప్రజలారా,
ఏమిటయ్య ప్రజలారా ప్రజలారా,
ఇక ఏమిటయ్య పెద్దలారా పెద్దలారా,
ఏమిటయ్య పెద్దలారా పెద్దలారా,
ఇక మీ పెద్ద నోటికయ్యా పెద్దలాలో, ఇక ఇంతలేసి మాటలయ్యా పెద్దలారా, ఇక మాటలేలా వచ్చినాయి ఓ నాయనో.
మీ పెద్దవాడికయ్యా పెద్దలారా, ఇంతలేసి మాటలయ్యా పెద్దలారా, మాటలేడ వచ్చినాయి పెద్దలారా.
ఆ పోరన్ని కన్న తల్లి లంజాయి కన్నదో లవుకాయి పెంచిందో పది రూపాయల కాశపాడి ఎవరికన్నా పక్క వరిసి పోరన్ని కన్నదా. ఆ కులం తక్కువ సోపతి ఎత్తే బలం తక్కువ పిలగన్లు ఉడతారన్నట్టు ఈ పోరడు పాడువాడా కుష్టాది రోగమని మీరంటారా తండ్రి?
ఎవడు వాడు ఏదన్నా ఉండదన్నది.
కన్న తండ్రాయే.
అరే
ప్రజలు ఒక్కొక్క మాట అంటంటే గుండెలవిసిపోతున్నాయి.
అయ్యో,
ఓ తండ్రులారా, ఓ ప్రజలారా, ఓ పెద్దలారా, ఆ పిలగాన్ని తిట్టకుండ్రి, ఆ పిలగాన్ని కన్న తల్లిని తిట్టకుండ్రి. ఆ కొడుకు ఎవరో కొడుకు కాదు, ఆ కొడుకు నా కొడుకే నీలకంఠ మహారాజయ్యా.
శివ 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 అయ్యా నీ కొడుక
నేను ఏ జన్మ లోపలానే ఓ నాయనో,
ఏ జన్మ లోపలానే ఓ నాయనో,
ఇక ఏ పాపం చేసినానో ఓ నాయనా, ఇక ఈ జన్మ లోపలానే ఓ నాయనో,
ఏ పాపం చేసినానో ఓ నాయనా, ఈ జన్మ లోపలానే ఓ నాయనో,
నాకు ఈ కొడుకు పుట్టినాడు పెద్దలారా, నాకు ఈ కొడుకు పుట్టినాడు పెద్దలారు,
ఈ కొడుకు పుట్టినాడు పెద్దలారా, ఈ కొడుకు పుట్టినాడు పెద్దలారా,
నా భార్యను తిట్టకుండ్రి ఓ నాయనా, నా కొడుకు తిట్టకుండ్రి ఓ నాయనో,
మా భార్య తిట్టకుండి ఓ నాయనా, నా కొడుకులల్ల తిట్టకుండి ఓ నాయనో,
నా కొడుకా నా కొడుకా
నా కొడుకరాల కళ్ళ కొడుక కుమారో,
నా కొడుక రాన కళ్ళ కొడుక కుమారా,
కొడుకరాల కళ్ళ కొడుక కుమారో,
నా బావగారి కడుపు నా కొడుకా,
బావగారి కొడుకు నా కొడుక,
నువ్వు ఎందుకంటే వచ్చిరా నా కొడుకు,
ఎందుకంటే వస్తువీరా నా కొడుకు,
ఏ పుచ్చగాళ్ళ కడుపులో నా కొడుకా,
పుచ్చగల్ల కడుపులో నా కొడుక,
ఇక నువ్వల్ల పుట్టినారా నా కొడుకు,
నువ్వల్ల పుట్టినారా నా కొడుకు,
మాకు ఈ బాధలు ఉండబోవు నా కొడుకా.
అయ్యో ఈ బాధలుండబోవు నా కొడుకా.
ఏ పుచ్చగాళ్ళ కడుపు లోపల నువ్వు పుట్టినా, ఏ అచ్చగాళ్ళ కడుపు లోపల నువ్వు పుట్టినా నాలుగిల్లు అడక చిన్న దాదుకుందురు నా కొడుకో. ఇవల్ల ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కడుపు లోపల పుట్టిన కొడుకులు బిడ్డలైనా గాని ఆగో అవిటి పిలగన్లు, కుష్టాది రోగం పిలగన్లు, రోగం పిలగన్లు పుడితే కన్న తల్లిదండ్రులకు వాళ్లకు కాట్లపడదాకా దుఃఖం పోదాటనే అవ్వా.
ఆ
కొడుకును చూసుకుంటా తల్లి, తల్లిని చూసుకుంటా కొడుకు, బిడ్డను చూసుకుంటా తల్లి, తల్లిని చూసుకుంటా బిడ్డ ఏడిసేటి కాలం వచ్చే.